నా దోస్తు ఐపీఎస్ ఆఫీసర్ ప్రవీణ్ కుమార్ గారు ఇక్కడి నుంచే నాకు మంచి దోస్తు ఉండే, మేమందరం కలిసి మంచి రాజకీయాలు చేద్దామని అనుకున్నాం ఒకప్పుడు. కానీ ఆయన బీఆర్ఎస్లో జాయిన్ అండు, సరే వెరీ గుడ్, ఎందుకంటే కనీసం బహుజన వాదాన్ని పనిచేస్తున్నాడు, మంచిదే అనుకున్నాము. బట్ ఈ లోపల ఇదే మహానుభావుడు RS ప్రవీణ్ కుమార్ గారు బండ బూతులు తిట్టిండు కేసీఆర్ని, బీఆర్ఎస్ బండ బూతులు తిట్టుడు. నేను కూడా తిట్టినా బరాబర్గా. ఎందుకు తిట్టిండు అప్పుడు? ఎందుకంటే అవినీతి చేసిండు కాబట్టి, మంచి అడ్మినిస్ట్రేషన్ చేయలేదు కాబట్టి ఇవాళ ఇచ్చిండు. సడన్ గా ఈ RS ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్ జాయిన్ అయిపోయాడు. అరే ఇదేమి మాలాంటి వాళ్ళు బీఆర్ఎస్ జాయిన్ అవుతారా? ఇంత అవినీతి పార్టీలో జాయిన్ అవుతారా? ఇంత దుర్మార్గ పార్టీలో జాయిన్ అవుతారా? ఇంత గొడవలు గడీల పార్టీలో జాయిన్ అవుతారా? ఎందుకు జాయిన్ అయ్యిండు? మాలాంటి వాళ్ళు కొన్ని వేల మంది, లక్షల మంది యువత బాగా బాధపడ్డారు. ఇందాక ఇక్కడ రాయ్ గారు చాలా బాధపడ్డారు. ఇది అమెరికాలో ఉంటాడు. ఈ వీరందరూ అమెరికాలో అందరూ కలిసి పాపం మనం ప్రవీణ్ కుమార్ గారికి కొన్ని కోట్ల రూపాయలు జమ చేసి ఇచ్చిండు. వీళ్ళు వీళ్ళందరూ ఇప్పుడు ఏడుస్తున్నారు, అలా అలా ఏడుస్తున్నారు. వీళ్ళే కాదు, యూనివర్సిటీ పిల్లలు ఏడుస్తున్నారు, ఏడుస్తున్నారు, స్వేరస్ సగం స్వేరస్ ఏడుస్తున్నారు వీళ్ళంతా కూడా. అంటే ఇంత దుర్మార్గ రాజకీయాలు చేయొద్దు. ఒక ఐపీఎస్ ఆఫీసర్ మాలాంటి మనిషి రాజకీయాలకు వచ్చిందంటే విలువలు ఉండాలి, ఒక మంచి రాజకీయం చేయాలి. అంతేగాని ఈ పిచ్చి పార్టీ, దొంగ పార్టీ, అవినీతి పార్టీ, లుచ్చ పార్టీ బీఆర్ఎస్ జాయిన్ అవుతారండి ఎవరన్నా? అందుకనే మాకు కోపం వచ్చి RS ప్రవీణ్ కుమార్ మీద కూడా బరాబర్ అంటాం మేము. ఎందుకంటే నేను ఒక్కనే కాదు, చాలా మంది ఆయన కాగజ్ నగర్లో పోటీ చేస్తే నేను పని కట్టుకుపోయి ఆడ కాగజ్ నగర్లో ఆయనకు సపోర్ట్ ఇచ్చిన. ఆయన ఎన్ని మీటింగ్లు పెడితే అంత నేను రాజకీయాలు జాయిన్ కాకముందు అన్ని మీటింగ్లు హాజరయ్యాను నేను. మరి ఈ రోజు మాలాంటి బాధ కలగదా ఇలాంటి ఒక లుచ్చా పార్టీలో జాయిన్ అయితే? సో అందుకనే ఇలాంటి ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ రాజకీయం చేస్తే మనం వచ్చి మంచి రాజకీయాలు చేస్తే పర్లే, కానీ ఇలాంటి లుచ్చా రాజకీయాలు, ఇలాంటి బీఆర్ఎస్ లాంటి పిచ్చి రాజకీయాలు అలాంటి చేస్తే అలాంటి వాళ్ళని కూడా మీరు ఆలోచన చేయాల్సి ఆలోచన చేయాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. జై రాజారావు.
ఇక్కడికి వచ్చిన రాంపూర్ మిత్రులందరికీ, సహకరించిన పోలీస్ ఆఫీసర్స్ కు అందరికీ నమస్కారాలు. మళ్ళొకసారి చెప్తున్నాము, ఇది ఒక ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్న యాత్ర. దయచేసి మీరు మేము చెప్పిన విషయాలు గ్రహించి మీ దోస్తులతో, కుటుంబాలతో మాట్లాడి కరెక్ట్ వ్యక్తులకు కరెక్ట్.